యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలోని పలు గ్రామాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నేడు చేప పిల్లల విత్తనాలను విడుదల చేశారు. యాదగిరిగుట్ట మండలం మల్లాపూర్, వంగపల్లి, కాచారం, సాధువేల్లి గ్రామాల్లో ఉన్నటువంటి చెరువుల్లో చేప పిల్లల విత్తనాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, ముదిరాజ్ కుల సోదరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ చూడండి సార్.
ఒక్క నిమిషం ఆగు, నేను ఫోన్ ఇస్తాను, లైన్లో ఉండు.
సార్ ఇక్కడ చూడండి.
మళ్ళీ ఆడ చెరువు నిండాలి మాకు, నువ్వు నింపాలి.
నిండకుండా నింపుతున్నా.
అదే అంటున్నా, ఆడ నింపాలి మాకు.
కట్టమైసమ్మ తల్లికి జై.
కొంచెం ఐలైనా కొంచెం రెడీనా, కొంచెం ముందుకు తలగా ఇంటికి రైట్.